ఎవరి జాతకంలోనైనా జన్మ జాతకంలో ద్వితీయాధిపతి అంటే సెకండ్ లార్డ్, ద్వితీయాధిపతి కనుక 12వ అధిపతి, ఆ వ్యయాధిపతి 12th లార్డ్తో లేదా అష్టమాధిపతితో కలిసి ఉంటే ధన సంపాదన ఖర్చు అయిపోతుంది అని చెప్పుకోవచ్చు. ద్వితీయాధిపతి అయినటువంటి ధనాధిపతి సెకండ్ లార్డ్ 12th లార్డ్తో కానీ 8th లార్డ్తో కానీ కలిసి ఉంటే ధన సంపాదన ఖర్చు అయిపోతుంది. అలాగే ద్వితీయాధిపతి వెనుక వెళ్ళి వ్యయస్థానంలో కానీ అష్టమ స్థానంలో కానీ ఉన్నా, ద్వితీయాధిపతి వ్యయస్థానంలో లేదా అష్టమ స్థానంలో ఉన్న ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది అని తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఇది ఆర్థిక సమస్యల గురించి చెప్తున్నాం కాబట్టి ధనం గురించే నేను ఫోకస్ చేస్తున్నా. ద్వితీయం అంటే డబ్బు, తిండి ఇవన్నీ వస్తూ ఉంటాయి, కుటుంబము ఇవన్నీ వస్తాయి. కానీ ఇక్కడ నేను ఆర్థిక సమస్యల గురించి చెప్తున్నాను కాబట్టి దాన్ని ఫోకస్ చేస్తున్నాను. సో ద్వితీయాధిపతి ఎప్పుడైనా వ్యయాధిపతి లేదా అష్టమాధిపతితో కలిసి ఉన్నా, లేదా ద్వితీయాధిపతి వెళ్ళి